పరిశుద్ధ గ్రంథం ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైండి నడిపించును గాక. నిన్నటి దినాన రెండవ దినవృత్తాంతంలో 1వ అధ్యాయం చదువుకున్నాం. ఈరోజు రెండవ దినవృత్తాంతంలో 2వ అధ్యాయం చదువుకుందాం. సొలొమోను యెహోవా నామ ఘనత కొరకు ఒక మందిరమును, తన రాజ్యము ఘనత కొరకు ఒక నగరను కట్టవలనని తీర్మానము చేసుకుని బరువులు మోయుటకు 70,000 మందిని, కొండల మీద మ్రాన్లను కొట్టుటకు 80,000 మందిని ఏర్పరచుకొని వీరి మీద 3,600 మందిని అధిపతులుగా ఉంచెను. సొలొమోను తూరు రాజైన హీరాము నొద్దకు దూతల చేత ఈ వర్తమానము పంపెను. నా తండ్రి అయిన దావీదు నివాసమునకై ఒక నగరును కట్టతలిచి ఉండగా నీవు అతనికి సరళమ్రానులను సిద్ధము చేసి పంపించినట్లు నాకును దయచేసి పంపించుము. నా దేవుడైన యెహోవా సన్నిధిని సుగంధ వర్గములను ధూపం వేయుటకు, సన్నిధి రొట్టెలకు నిత్యము ఉంచుటకు, ఉదయ సాయంకాలముల ఎందును, విశ్రాంతి దినముల ఎందును, అమావాస్యల ఎందును, మా దేవుడైన యెహోవాకు ఏర్పాటైన ఉత్సవముల ఎందును ఇశ్రాయేలీయులు నిత్యము అర్పింపవలసిన దహన బలులను అర్పించుటకును ఆయన నామఘనతకు కొరకు మందిరం ఒకటి ఆయనకు ప్రతిష్ఠ చేయబడినట్లుగా నేను కట్టించబోచున్నాను. నేను కట్టించు మందిరము గొప్పదిగా నుండును. మా దేవుడైన సకలమైన దేవతల కంటే మహనీయుడు గనుక ఆకాశములను మహాకాశములను ఆయనను పట్టజాలవు. ఆయనకు మందిరము కట్టించుటకు చాలినవాడెవడు? ఆయన సన్నిధిని ఆయనకు మందిరమును కట్టించుటకైనను నేనేమాత్రపు వాడను? ధూపం వేయుటకే నేను ఆయనకు మందిరము కట్ట తలచి ఉన్నాను. నా తండ్రి అయిన దావీదు నియమించిన యూదా దేశంలోనూ యెరూషలేములోనూ నా యొద్ద ఉంచిన ప్రజ్ఞగల వారికి సహాయకుడివై ఉండి బంగారముతోనూ వెండితోనూ ఇత్తడితోనూ ఇనుముతోనూ ఊదా నూలుతోనూ ఎర్ర నూలుతోనూ నీలి నూలుతోనూ చెయ్యు పనియు అన్ని విధముల చెక్కడపు పనియు నేర్చిన ప్రజ్ఞగల మనుషునొకని నా యొద్దకు పంపుము. మరియు లెబనోను నందు మ్రాన్లు కొట్టుటకు మీ పనివారు నేర్పుగలవారని నాకు తెలిసి ఉన్నది. కాగా లెబనోను నుండి సరళ మ్రాన్లను, దేవదారు మ్రాన్లను, చందనపు మ్రాన్లను నాకు పంపుము. నేను కట్టించబోవు మందిరము గొప్పదిగాను ఆశ్చర్యకరమైనదిగాను ఉండును గనుక నాకు మ్రాన్లు విస్తారంగా సిద్ధపరచుటకే నా పనివారు మీ పనివారితో కూడా పోవుదురు. మ్రాన్లు కొట్టు మీ పనివారికి 400 గరిసెల దంచిన గోధుమలను, 800 పుట్ల యవలను, 140 పుట్ల ద్రాక్ష రసమును, 140 పుట్ల నూనెను ఇచ్చెదను. అప్పుడు తూరు రాజైన హీరాము సొలొమోనునకు వ్రాసి పంపిన ఉత్తరమేమనగా, యెహోవా తన జనమును స్నేహించి నిన్ను వారి మీదుగా రాజుగా నియమించి ఉన్నాడు. యెహోవా నామ ఘనత కొరకు ఒక మందిరమును, నీ రాజ్య ఘనత కొరకు ఒక నగరను కట్టించుటకు తగిన జ్ఞానం గల తెలివిగల బుద్ధిమంతుడైన కుమారుని రాజైన దావీదునకు దయచేసిన భూమి ఆకాశములను సృష్టికర్తయగు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా స్తుతినొందునుగాక. తెలివియు వివేచనయు గల హురాము అనునొక చురుకైన పనివానిని నేను నీ యొద్దకు పంపుచున్నాను. అతడు దాను వంశపురాలగు ఒక స్త్రీకి పుట్టినవాడు. వాని తండ్రి తూరు సంబంధమైనవాడు. అతడు బంగారముతోనూ వెండితోనూ ఇత్తడితోనూ ఇనుముతోనూ రాళ్లతోనూ మ్రాన్లతోనూ ఊదా నూలుతోనూ నీలి నూలుతోనూ సన్నపు నూలుతోనూ ఎర్ర నూలుతోనూ పనిచేయగల నేర్పరి అయినవాడు. సకల విధములు చెక్కడపు పనియందును మచ్చులు కల్పించుట ఎందును యుక్తి కలిగి నీ పనివారికి నీ తండ్రి అయిన దావీదు అను నా ఏలినవాడు నియమించిన ఉపాయశాలలకును సహకారి అయిన వాటన్నిటినీ నిరూపించుటకును తగిన సామర్థ్యము గలవాడు. ఇప్పుడు నా ఏలినవాడు చెప్పియున్న గోధుమలను యవలను నూనె ద్రాక్షరసము నీ సేవకుల చేతికిచ్చి వారిని సాగనంపిన ఎడల మేము నీకు కావలసిన మ్రాన్లన్నీ లెబనోనునందు కొట్టించి వాటిని నీ కొరకు సముద్రం మీద తెప్పలుగా యొప్పేకు కొని వచ్చేదము. తరువాత నీవు వాటిని యెరూషలేమునకు తెప్పించుకొనవచ్చును అని వ్రాసెను. సొలొమోను తన తండ్రి అయిన దావీదు ఇశ్రాయేలీల దేశమందుండిన అన్ని జాతి వారందరినీ ఎన్నిక చేయించి ఎన్నిక ప్రకారము వారిని లెక్కింపగా వారు 1,83,600 మంది అయిరి. వీరిలో బరువులు మోయుటకు 70,000 మందిని, పర్వతముల యందు మ్రాన్లు కొట్టుటకు 80,000 మందిని, జనుల మీద అధిపతులుగా నుండి పనిచేయుటకును 3,600 మందిని అతడు ఏర్పరిచెను. ఇంతటితో రెండవ దినవృత్తాంతములు రెండవ అధ్యాయం పూర్తయింది. రేపటి దినాన రెండవ దినవృత్తాంతములు మూడవ అధ్యాయం చదువుకుందాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైండి నడిపించిన గాక. ఆమేన్.